గత ఆదివారం నేను నా పొలంలో ఒక ప్రయోగం చేశాను. యూరియా దొరకకపోవడంతో నేను ప్రత్యామ్నాయంగా పురుగు మందులతో పాటు నానో యూరియా మరియు నానో డిఏపి వాడాను. మొదట నాకు భయం వేసింది. నానో యూరియా మరియు డిఏపి పురుగు మందులతో పనిచేస్తాయా లేదా అనేది భయపడ్డాను. ప్రస్తుతం నా యొక్క వరి పంట అందరి వరి పంటల కంటే చాలా చాలా బాగుంది. యూరియా అయితే పది రోజులు మాత్రమే నత్రజని కాస్తుంది. నానో యూరియా మరియు నేను డిఐపి ఒకేసారి పురుమదులతో వాడితే పంటకాలం పూర్తయ్యే వరకు కాపాడుతుంది. అలాగే పురుగు మందుతో కలిపి కొట్టడం వలన పొలంలో నా యొక్క సమయము ఖర్చు తగ్గుతుంది. రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ నానో యూరియా మరియు నానో డిఐపిని తప్పనిసరిగా వాడండి. మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోండి. ఎవరో చెప్పిన మాటలు మాత్రం పోవద్దు, ప్రయోగాత్మక చూడండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచనలు పాటించండి. ఎల్లప్పుడూ రైతు సంక్షేమంగా ప్రభుత్వాలు ఉంటాయని వాటిని తూచ తప్పకుండా అందరం పాటించినట్లయితే మన యొక్క సమయము ఆదాయముతో పాటుగా ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లుంటాం. మరి కొంతమందికి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉంటాము. ధన్యవాదాలు. మీ కొల్లి అప్పలనాయుడు ఎల్లవేళలా మీ శ్రేయస్సు.